Praise the Lord. నేటి దిన వాగ్దానము: వారి మనస్సులలో నా ధర్మ విధి ఉంచెదను. ఇర్మియా గ్రంథము ముప్పై ఒకటో అధ్యాయము ముప్పై మూడో వచనము. ఒక నూతన సృష్టికి నూతన మనస్సు అవసరం. సాతానుడు విశ్వాసుల మనసుల్లోకి తెచ్చే చెడు తలంపుల ద్వారా దేవునితోనే కాక తోటివారితో కూడా ఉండే సంబంధాన్ని పాడు చేస్తున్నాడు. వ్యర్థంగా పని లేకుండా ఉండే మనసు చివరికి దయ్యాల గృహంగా మారుతుంది. కాబట్టి ఎప్పుడు దేవునికి ఇష్టమైన పనిలో నీవు నిమగ్నమై ఉండాలి. నీవేదైనా పని చేసే ముందు లేక ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునే ముందు ఇది దేవునికి ఇష్టమైనదా కాదా అని ఎప్పటికప్పుడు ప్రశ్నించుకోవాలి. గనక పవిత్ర ఆలోచనలతో మన మనస్సును నింపుకుందాం. ఏవి సత్యమైనవో, ఏవి రమ్యమైనవో, ఏవి ఖ్యాతి గలవో వాటి మీద ధ్యానముంచుకొనుడి అని పౌలు చెప్పిన వాటన్నిటిపైన మన మనస్సు ఉంచి ధ్యానిద్దాం. దేవుని కొరకు మనలను ఆయన నడిపించునుగాక. ప్రార్థన. తండ్రి, మీరు నాలో కలుగచేసిన నూతన హృదయం బట్టి, నూతన ఆత్మను బట్టి వందనములు. నా ఆలోచనలన్నీ మీ అదుపులో ఉంచుకొని నా మనస్సును పరిశుద్ధపరచండి. దేవుని దేహంగా మారిన అనేక సహోదరులపై మరియు సహోదరులపై సాతానుడు నాకు కలిగించిన చెడు ఆలోచనను బట్టి నన్ను క్షమించు ప్రభు. నీ వాక్యంలో వ్రాయబడినట్లు ఇక నుండి నా మనస్సును మంచి ఆలోచనతో నింపుకునేందుకు నిశ్చయించుకున్నాను. నీ కృప నాపై చూపుమని యేసయ్య నామంలో ప్రార్థిస్తున్నా తండ్రి, ఆమెన్.